हाय फ्रेंड्स, मैं हूं अली खान। आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना ఛానల్ का ప్లీజ్ సబ్స్క్రైబ్ करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినప్పుడు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి మనకు రెండు ముర్రా జాతి గేదెలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఈ రెండు గేదెలు కూడా ఈనేస్ ఉన్నాయండి. ఒకటి 6 రోజులు, ఒకటి 7 రోజులు అయిందనేసి బ్రదర్ తెలియజేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ రైతు నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తుంది, ఆ నెంబర్కి కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, ఇలాంటి ఆవులు గేదెలు వీడియోస్ వచ్చేటప్పటికి మీరు ఇలా చూపించి అమ్ముకోవాలా అనుకుంటే ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే జీవం తాలూకా డీటెయిల్స్, మీ అడ్రస్ నీట్గా పంపించగలిగితే మీ వీడియోస్ అనేవి తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం అనేది ఉంటుంది. మన ఛానల్ నెంబర్ అలీ ఖాన్ అనేసి మీకు ప్రతి వీడియోలో కనిపిస్తూ ఉంటుందండి. సో ఇప్పుడు స్క్రీన్ మీద మీరు ఏదైతే చూస్తున్నారో ఇది రెండో ఈత, ఈని 7 రోజులు అవుతుంది. రోజువారీగా పాలు అనేది 10 లీటర్లుగా పాలిస్తుందనేసి చెప్తున్నారండి. అంటే మొదట చూసిన గేదె ఇది, రెండో గేదె వచ్చేసి మూడో ఈత అండి. ఈనేసి 6 రోజుల టైం అయింది అనేసి చెప్తున్నారు. దీనికి ఆడదూడ ఉందనేసి చెప్తున్నారు. రెండో ఈత గేదెకి ఏది అనేది చెప్పలేదు ఆయన. సో రెండు గేదెలు కూడా 10 లీటర్లుగా పాలిస్తున్నాయండి. ఈ గేదె కూడా మనకు కనిపించేది రోజువారీగా 10 లీటర్లు పాలిస్తుంది. మూడో ఈతది, ఫస్ట్ చూసింది రెండో ఈతది, అది ముర్రా జాతి పడ్డా అనేసి కూడా రాస్తున్నారు ఆయన. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ధరల విషయానికి వచ్చేటప్పటికి ఆయన ఇక్కడ మెన్షన్ చేయలేదు. ఇదే డీటెయిల్స్ అనేది మీరు ప్రతి ఒక్కటి రాయాలని చెప్పేది నేను, దాని ధరతో సహా చెప్పాలన్నమాట. సో ప్రైస్ అయితే చెప్పలేదు. రెండు గేదెలు అమ్మకానికి ఉన్నాయి. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్ కాల్ చేయండి. నెంబర్ టైటిల్ దగ్గర అనేది మీకు కనిపిస్తూ ఉందండి.